రిజిస్ట్రేషన్, ఒక ప్లాట్ రిజిస్ట్రేషన్ చేయించుకోవడానికి కూడా భయపడేటటువంటి కర్మను అనుభవించింది పాలమూరు. ఒక 500 గజాల ప్లాట్ రిజిస్ట్రేషన్ చేయని పరిస్థితులు అనుభవించారు. అంటే కంప్లీట్ గా స్వేచ్ఛ లేకుండా మన జీవితం. ఈ రోజు నేను డైరెక్ట్ గా ఈ వేదిక మీద నుంచి అడుగుతా ఉన్నా, ఇప్పుడు నీవు రంగులు మార్చి వేషం వేసుకున్నంత మాత్రాన బీసీ బిడ్డలు నమ్ముతారా? పార్టీల నుంచి స్టేట్ మొత్తంలో అతిపెద్ద పోస్ట్ అయిన మైనార్టీ కమిషన్ చైర్మన్ గా మన ఉబేదుల్లా కొత్వాల్ గారు ఆ సామాజిక వర్గం నుంచి పెద్ద పోస్టులో కూర్చున్నారు.
ఇక్కడ అందరూ కొద్దిగా సహకరించాలి. రామకృష్ణ గారు ఎక్స్ కౌన్సిలర్, కుర్వ సత్యం గారు ముందుకు రావాలి, సతీష్ గారు ముందుకు రావాలని కోరుతా ఉన్నా. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కొంచెం పక్కకు జరగాలి. కొంత పార్టీలో చేరుతున్న వారికి అందరికి సహకరించాలి.
ఇక్కడ జరుగుతున్న అభివృద్ధి పనులను చూసి మళ్ళీ ఒకసారి అభివృద్ధిలో భాగమైదామని చెప్పి నిష్కల్మషమైన మనసుతోటి ఎలాంటి అపేక్ష కోరిక లేకుండా మళ్ళీ ప్రజల మధ్యలో ఉందాం అన్న మంచి భావనతోటి కాంగ్రెస్ పార్టీలో చేరుతున్న పెద్దలు, ఇక్కడ ఉన్న అందరికంటే వయసులో కూడా పెద్దవారు మన చిరకాల మిత్రులు గోపాల్ యాదవ్ గారు, పద్మజ గోపాల్ యాదవ్ గారు, రామకృష్ణ గారు councillor, ex councillor, Satyam Yadav Kurva గారు, గుమాల్ శ్రీనివాస్ గారు, సతీష్ గారు, నాగరాజు గారు, భానుప్రియ గారు, విజయప్రసాద్ గారు, అలీం గారు. వేదిక మీద అందరి పేర్లను నేను తీసుకున్నట్టే భావించాలి. సమయం తక్కువ ఉంది, 1:30 క్లోజ్ చేయమని ఓబేదన్న అంటా ఉన్నాడు. ఎప్పుడో కానీ మనకు దేవుడు ఒక అవకాశం కల్పిస్తాడు. 75 సంవత్సరాలు అంటే 56 తర్వాత చాలామంది పుట్టలే, ఎవరో ఒకరిద్దరు ఉండొచ్చు. మొదటిసారిగా మన జీవితకాలంలో ఒక సువర్ణ అవకాశం మనందరికీ వచ్చింది. అదేంటి అంటే మన పాలమూరు బిడ్డ రేవంత్ రెడ్డి అధికారంలో ఉండడం, ఇక్కడ మనం అంటున్న కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండడం, ఇక్కడ ఎమ్మెల్యే కూడా కాంగ్రెస్ పార్టీకి చెందిన వ్యక్తి ఉండడం, మంత్రులందరూ కూడా మన కాంగ్రెస్ పార్టీకి చెందిన వ్యక్తులు ఉండడం, ఇటువంటి సువర్ణ అవకాశం మళ్ళా జీవితంలో ఇంకొకసారి వస్తుందని చెప్పి నేను అనుకోవట్లే. సో ఇటువంటి అవకాశం ఉన్న సందర్భంలో పాలమూరును, మహబూబ్ నగర్ను వీలైనంత అభివృద్ధి మన అందరం కలిసి చేసుకోవాలి, దాంట్లో చేయి చేయి కలపాలి. ఆ అభివృద్ధి మార్గంలో, అభివృద్ధి పదంలో మేము కూడా భాగస్వామ్యం కావాలి, భావి తరాలకు ఏదో ఒకటి చేయాలి అన్న మంచి ఉద్దేశం ఈరోజు అందరిలో కనబడతా ఉంది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుందామని చెప్పి ప్రతి ఒక్కరు కూడా అనుకుంటా ఉన్నారు. అందుకే ఇంత పెద్ద ఎత్తున ఈరోజు ఈ కార్యక్రమానికి కాంగ్రెస్ పార్టీలో చేరడానికి మీరు అందరూ వచ్చిండ్రు. కాంగ్రెస్ పార్టీలో చేరుతున్న ఇదివరకు నేను చెప్పిన నాయకులే కాకుండా వారితో పాటు వచ్చిన ప్రతి ఒక్క నాయకుడికి, కార్యకర్తకు హృదయపూర్వకమైన స్వాగతం తెలియజేసుకుంటూ, రాజకీయంలో ఒకటి ఉంటుంది, పదవులు కొన్నే ఉంటాయి, ఆస్పిరెంట్స్ చాలామంది ఉంటారు. కొందరికి ఒకసారి పదవి వస్తుంది, ఇంకోసారి ఇంకోరికి అవకాశం వస్తుంది. మన రాతను బట్టి, మన కృషిని బట్టి, మన వార్డులలో ఉన్న పరిస్థితులను బట్టి, పట్టణంలో ఉన్న పరిస్థితులను బట్టి, రిజర్వేషన్స్ను బట్టి కొందరికి మిస్ కావచ్చు, కొందరికి అదృష్టం వరించవచ్చు. కానీ ఒక్కటి మాత్రం నేను ఈ వేదిక నుంచి మీ అందరికీ చెప్తా ఉన్నా, పదవులు అనేది రావడం అనేది ఒక ఎత్తు, మీ అందరికీ కూడా సంపూర్ణమైన గౌరవం మాత్రం ఈ కాంగ్రెస్ పార్టీలో ఉంటుంది. దానికి మేమందరం కూడా నిబద్ధులై ఉంటాం. చిన్న కార్యకర్త నుంచి పెద్ద నాయకుడి దాకా అందరినీ కూడా సమానంగా చూసి వాళ్ళను గౌరవభావంతో ఒక కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యుడిగా హక్కున చేర్చుకునే బాధ్యత మా అందరిది కూడా. ఈరోజు ఇంతమంది నాయకులు ఒక వేదిక మీద ఉన్నారు. వాస్తవంగా హైదరాబాదులో ఆశ్చర్యపోతారు. ఇక్కడ మా పాలమూరు జిల్లాలోనే మిగతా నియోజకవర్గాల్లో చూస్తే ఎమ్మెల్యే ఒక్కడే టవరింగ్ పర్సనాలిటీ, మిగతా అందరూ సాధారణ స్థాయి నాయకులు ఉంటారు. కానీ ఒక్క మహబూబ్ నగర్ ఇక్కడ నా నియోజకవర్గం, మన నియోజకవర్గంలోనే ఎమ్మెల్యే కంటే కూడా ఎక్కువ అనుభవము, పార్టీతో ఎక్కువ అనుబంధం ఉన్న నాయకులు చాలామంది ఉన్నారు. అయినా సరే గింత పొరపొచ్చాలు లేకుండా, గింత డిఫరెన్సెస్ లేకుండా కలసి కట్టుగా ఒక టీం లాగా ఎట్లా మీరు ముందుకు పోతా ఉన్నారని చెప్పి అందరూ కూడా ఆశ్చర్యపోతా ఉన్నారు. దానికి కారణం ఈ వేదిక మీద కూర్చున్న అందరూ నా కార్యకర్తలు, అయినా ఉన్న మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక ఓపెన్ హార్ట్ తోటి అభివృద్ధి ధ్యేయంగా మనుషులను సమాన స్థాయిలో గౌరవించుకుంటూ వాళ్ళ వాళ్ళ శక్తిని బట్టి వాళ్లకు బాధ్యతలు అప్పగించుకుంటూ చిన్న చిన్న పొరపచ్చాలు ఏమైనా వచ్చినా వాటిని సరిదిద్దుకుంటూ ముందుకు పోతా ఉన్నాం. అందరూ కూడా సహకరిస్తూ ఉన్నారు. మా సీనియర్ నాయకులు కూడా సహకరిస్తూ ఉన్నారు, అడ్వైజ్ చేస్తూ ఉన్నారు, సూచనలు చేస్తూ ఉన్నారు. మహబూబ్ నగర్ అభివృద్ధికి మనం ఏమేం చేయాలనో అని చెప్పి వాళ్ళు కూడా నిరంతరం శ్రమిస్తూ ఉన్నారు. ఇది ఒక టీం వర్క్. ఇదివరకు నా పేరు తీసుకున్నారు చాలామంది. అభివృద్ధి అనేది ఒక్క ఎమ్మెల్యేతోటే కాదు, మొత్తం మన టీం అందరం కలిసి పనిచేస్తేనే అభివృద్ధి అవుతుంది. ఆ టీం వర్కే ఈరోజు బ్రహ్మాండంగా మహబూబ్ నగర్ నియోజకవర్గంలో, మహబూబ్ నగర్ పట్టణంలో జరుగుతూ ఉంది. ఈ టీం వర్క్ ఇలాగే ముందుకు కొనసాగాలి. రాబోయే రోజుల్లో మన కార్పొరేషన్, ఇప్పుడు ఇది మున్సిపాలిటీ కాదు, కార్పొరేషన్. రాష్ట్రంలో ఉన్న 13 కార్పొరేషన్లో సగర్వంగా మహబూబ్ నగర్ కార్పొరేషన్ కూడా ఒకటి. అన్ని కార్పొరేషన్ల కంటే అద్భుతంగా తీర్చిదిద్దాలి అన్న సంకల్పం నాకుంది, ఇక్కడ ఉన్న నాయకులకు ఉంది, మన గౌరవ ముఖ్యమంత్రి గారికి కూడా ఉంది. అందుకే ఇన్ని వందల కోట్లతోటి ఇక్కడ మహబూబ్ నగర్ అభివృద్ధి చెందుతూ ఉంది. మహబూబ్ నగర్కు అనేక సంస్థలు వస్తూ ఉన్నాయి.
మహబూబ్ నగర్కు ఇంకా అనేక ప్రత్యేకతలతో కూడిన అభివృద్ధి నిధులు కూడా రాబోతా ఉన్నాయి. నిరంతరంగా వాటి గురించి మేము శ్రమిస్తూ ఉన్నాం. మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎప్పుడు పోయినా కూడా ఏ డెవలప్మెంట్ గురించి నేను మాట్లాడినా కాదనకుండా మనకు చేదోడు వాదోడుగా ఉంటున్నారు. కానీ వాళ్ళు ఒక్కటే కోరుకుంటా ఉన్నారు, ఇక్కడ ఉన్న నాయకులందరికీ నేను చెప్తా ఉన్నా, మనకు 60 కార్పొరేటర్ స్థానాలు ఉంటే 60కి 60 మనం ఈరోజు కాంగ్రెస్ పార్టీ తరపున మన అభ్యర్థులను గెలిపించి ముఖ్యమంత్రి గారికి కానుకగా ఇవ్వాలి. అక్కడ గెలిపించేది అక్కడ కార్పొరేటర్ను కాదు, అక్కడ అభ్యర్థి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే మన కార్పొరేటర్ అభ్యర్థి కూడా. ఇందు గలడందు లేడని సందేహము వెలదు, ఎందెందు వెతికి చూసినా అందందే గలడని ఒకటి ఉంది. ప్రహ్లాదుడు అంటాడు ఆ మాట, భగవంతుడు ఎక్కడున్నాడు అని. ఇప్పుడు నాయకుడు, కాంగ్రెస్ నాయకుడు ఎవరు అంటే ప్రతి కార్యకర్త కూడా రేవంత్ రెడ్డి గారికి స్వరూపంగా ఉండాలి, ప్రతిరూపంగా మనకు ఉండాలి. అలాగే ప్రజలు చూడాలి. ఇక్కడ ఓటు వేసేది కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఓటు పడాలి. ఇదే విషయాన్ని మనము ఇంటింటికి గడప గడపకు తీసుకుపోవాలి. ఎందుకంటున్నా ఈ మాట అంటే, స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటిదాకా జరగని ఎన్నో కార్యక్రమాలు వారి ఆశీర్వాదంతో, వారి చొరవతోటి ఈ 18 నెలల్లో మనం చేసుకోగలిగినామంటే ఆ ఘనత రేవంత్ రెడ్డి గారిదే. మన మీద ప్రత్యేకమైన ప్రేమ, వాత్సల్యం. నేను పుట్టిన భూమి మా పాలమూరు జిల్లా, నాకు అత్యంత అనుబంధం, ఆత్మీయత గల నగరం మహబూబ్ నగరం. దీనిని ఉన్నతంగా తీర్చిదిద్దాలని వారు కూడా మనం అనుకుంటున్నట్టే గట్టి కోరికతోటి ఉన్నారు కాబట్టి ఇవన్నీ సాధ్యమైనాయి. ఒక ట్రిపుల్ ఐటీని సాధించడం అంటే మామూలు మాటలు కాదు. ఎన్నో కాంపిటీషన్కి వచ్చినాయి, ఎన్నో నగరాలు కూడా మాకు కావాలి ట్రిపుల్ IT అన్నా కూడా మన కోరికను మన్నించి సరస్వతి పుత్రుల నిలయమైన పాలమూరు జిల్లాకు ఒక శాశ్వతమైన కానుకను ఇవ్వాలి అన్న కోరికతోటి వారు మనకు ట్రిపుల్ ఐటీని మంజూరు చేసిండ్రు. అంతకంటే ముందు మనకు ఇంజనీరింగ్ కాలేజ్ వచ్చింది. ఇంకా రాబోయే రోజుల్లో ఇంకొక ఇంజనీరింగ్ కాలేజ్ను తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నాం, అది కూడా సఫలీకృతం అవుతుంది. అంతేకాదు, ఈరోజు మీరు చెప్పాల్సిన అంశం, మనము డిసెంబర్ 3న మనకు రిజల్ట్ వచ్చి డిసెంబర్ 7వ తారీఖున మనం ప్రమాణ స్వీకారం చేసుకుంటే జనవరి 24లో మనకు అమృత్ స్కీమ్ కింద 269 కోట్ల రూపాయలు మన మహబూబ్ నగర్ శాంక్షన్ అయింది. ఇది కేవలం మన కృషి, మన కాంగ్రెస్ పార్టీ కేంద్రంకు లెటర్లు పంపి ముఖ్యమంత్రి గారు మాట్లాడి అక్కడ కేంద్రంలోని పెద్దలను ఒప్పించి మూతపడ్డ ఫైల్ను మళ్ళీ తీసుకొస్తే మనకు 269 కోట్ల నిధులు మంజూరై పనులు జరుగుతూ ఉన్నాయి. అలాగే దాదాపుగా 200 కోట్ల రూపాయలతోటి Mahabubnagar పట్టణంలో వాడ వాడన గల్లీ గల్లీలో కాలనీ కాలనీలో అభివృద్ధి పనులు జరుగుతూ ఉన్నాయి. మళ్ళీ 220 కోట్లతోటి ఇప్పుడు టెండరింగ్ ప్రాసెస్ జరుగుతూ ఉంది. దేనికి? 2047 వరకు మనకు వాటర్ సప్లై ప్రాబ్లం ఉండొద్దు, స్వాతంత్రం వచ్చిన 100 సంవత్సరాల విజన్ డాక్యుమెంట్ను తయారు చేసుకొని దాని ప్రకారంగా 220 కోట్లు మంజూరు చేయించుకున్నాం. దానికి టెండరింగ్ ప్రాసెస్ కూడా మొదలైంది.
ఈరోజు శ్రవణ మాసంలో నేను, నాతోటి మిత్రులు కానీ, స్వచ్ఛంద కార్యకర్తలు, బీఆర్ఎస్ కార్యకర్తలు అందరూ కూడా యెన్నం శ్రీనివాసరెడ్డి గారి అభివృద్ధిని చూసి ఖచ్చితంగా మనం కూడా పార్టీలో భాగమై అభివృద్ధిలో మనం కూడా భాగం కావాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో నిన్న మొన్న మా పార్టీ కార్యకర్తలు, బీఆర్ఎస్ కార్యకర్తలు అందరం కూడా చర్చించి పార్టీలోకి వెళ్ళి మనం కూడా అభివృద్ధిలో భాగం కావాలనే ఒక ఆలోచనతోటి ఈరోజు శ్రావణ శుక్రవారం జాయిన్ అయినాం. గతంలో ఉన్న పనితీరుకు ఇప్పటి పనితీరుకు ఉన్న వ్యవస్థలన్నీ కూడా ఏ విధంగా పనిచేస్తున్నాయో చూసి, ముఖ్యంగా విద్యా వ్యవస్థ మీద యెన్నం శ్రీనివాసరెడ్డి గారి పట్టు, అదేవిధంగా రేవంత్ రెడ్డి గారి బీసీలకు 42% ఖచ్చితంగా తీసుకురావాలి, చట్టం తీసుకురావాలనే ఒక ముఖ్య ఉద్దేశం, దాని కొరకు ఆయన పోరాడుతున్న తీరు చూసి ఈరోజు బీసీలందరం కూడా కాంగ్రెస్ వైపు ఉంటేనే, రేవంత్ రెడ్డికి సహకరిస్తేనే మనకు బీసీ బిల్లు శాంక్షన్ అవుతుంది కాబట్టి ఆయనకు సహకరించాలనే ముఖ్య ఉద్దేశంతో మా బీఆర్ఎస్ కార్యకర్తలందరూ కూడా ఏకచిత్రాధిపతిగా నిర్ణయం తీసుకొని ఈరోజు బీఆర్ఎస్ పార్టీలో, కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినాము.
రాజు అప్పనపల్లి 3వ వార్డు మాది. గతంలో నేను 10 సంవత్సరాలుగా టీఆర్ఎస్ ప్రభుత్వంలో పనిచేశాను, కార్యకర్తగా పనిచేశాను. ముఖ్యమైన రోల్ ప్రాధిపత్యం వహించాను అప్పనపల్లికి వెళ్ళి. అప్పనపల్లిలో కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు చేపట్టాము. ఒక 1,80,000 రూపాయలు పెట్టి వాటర్ ప్లాంట్ కూడా డొనేట్ చేశాము. కాకపోతే మా గ్రామంలో గ్రామ స్థాయిలో అభివృద్ధి జరగలేదు కాబట్టి ముఖ్యమంత్రి జిల్లా అలాగే యెన్నం శ్రీనివాసరెడ్డి చేస్తున్న డెవలప్మెంట్స్, విద్యానిధి కానీ ఎన్నో పథకాలు కొత్త ముందుకు తీసుకొచ్చి అహర్నిశలు కష్టపడి వార్డులలో అభివృద్ధి చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది చూసి గతంలో కూడా నేను యెన్నం శ్రీనివాసరెడ్డి దగ్గర పనిచేసిన 2014లో ఆయన ఎమ్మెల్యే ఉన్నప్పుడు మేము అక్కనే సపోర్ట్ చేసినాము. ఇప్పుడు కూడా మా రాజకీయ గురువు ఎన్నంతోనికి రావడం కూడా ఆనందం ఉంది. మా వార్డులు డెవలప్మెంట్ కోసము ఈ కాంగ్రెస్ పార్టీ తరపుకెళ్ళి అహర్నిశలు కష్టపడి ప్రజలలో కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకుపోతామని, అలాగే భవిష్యత్తులో కూడా అప్పన్నపల్లి 60 కార్పొరేట్ వార్డులలో మొట్టమొదటి స్థానంలోకి మేము తెచ్చుకునే పూర్తి నమ్మకం మాకు కలిగింది. ఈ పార్టీలో మాకు స్వేచ్ఛ ఉంది, స్వతంత్రం ఉంది. పని అందరం కలిసి మా కార్యకర్తలు అలాగే మా ఊరు నాయకులు, కాంగ్రెస్ నాయకులు అందరం కలిసి కూడా ఈరోజు ముందరకు వచ్చి ఇక్కడ జైనింగ్ అవ్వడం జరిగింది. ఈరోజు శుభదినంగా భావిస్తున్నాము. అప్పనపల్లి యొక్క డెవలప్మెంట్లో మేమందరం ముందుండి గ్రామాన్ని ఒక